சந்திரபாபுநாயுடு காரி ஆள நா கத்தூர்நாயுடு ஆள் நாவங்கநாயுடு ஆளுநான யாழ்கல்நாயுடு நலூருக்கு கல்சினா நானும் நாடிகாரி ஜென்டூர் பேரலை மெலிஃப்சாலோ ஓடிச்சாசோ கன்னவரம் பிரஜா குடிவாடி பிரஜி சந்திரபாபுநாயுடு காரணம் லவங்கநாயுடு கத்தூர் நாடு யாழ்கல்நாயுடு லோகேஷ் நாயுடு காது அட்ளே மா மங்களோ புவனி மா அயோமயம் மேடம் உன்னாடு கே லோகேஷன் ஆந்திர போட்டு ஜெயலலா தெலங்கா போட்டி செய்யாது எக்க போட்டியாலும் இங்க கன்ஃபூஷன்ல உண்டுட்டாடு வாழ சீட்டு கெல்ச்சுக்கோமாரி கஷ்டம் தர்வா வேறே வாடின ஓடிச்சோம் மங்கம் சர்தாள் தேய்டும் ூப்புல தாட்டேகப்பே தெலுங்கு ஸ்கூல்ல தெலுங்கு தேவை யூனிதேட் அய்யா மேம் ஒர்த்தூப்பு தாட்டேக சப்புகல் கேம் பயப்பட முன்னாள் வாழ சீட்டு எல்லாம் பங்களகிரேத்தோம் வாழ்க்கெல்தா இல்லை கெலின தரவா உட்டி கொட்டின தர்வா சார் கேட்டேன் எடுக்க வச்சு அப்படி படால மம்ம தோடச்சு ஓன அந்த வாழ்க்கை ராவச்சு குடிவாட கா அனம் செப்பே கேள்வி சந்திரபாபு நாயுடு நாயுடு అక్కడ వైసీపీ నుంచి వైసీపీలో ఓడిపోయి ఎనిమిది వందల ఓట్ల తేడాతో వైసీపీ నుంచి అప్పుడే వచ్చిన వెంకటరావు గారిని పెట్టి ఓడించే వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని జస్ట్ అప్పుడు మళ్ళీ ఏదో సీనియర్ నాయకుడిని పెట్టి ఓడిస్తే ఆ పెద్ద సీనియర్ నాయకుడిని పెట్టారు కాబట్టి నేను ఓడిపోయి అంటే వెంకటరావు గారు సీనియర్ నాయకుడే నేననేది తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తులే పెడితే నా కోసం పలానా పెద్ద నాయకుని తీసుకొచ్చారు పలానా తీసుకొచ్చి ఓడించారు అని అంటారని ఆల్రెడీ అప్పటికే వైసీపీలో ఓడిపోయి ఉన్న వెంకట్రావు గారిని తీసుకొచ్చి నీకు వెంకటరావు గారు చాలా ఎక్కువ వంశీ నువ్వు తెలుగుదేశం కేటర్తో నిగ్గా అంటానికి ఇక వైసీపీ నుంచి వచ్చిన వెంకట్రావు గారిని ఓడించు చూడవని పాట నోడించి పాడేశారు అంతే ఏళ్ళగే ఏ చంద్రనాయుడు గారు లోకేష్ గారు కావాలంట గుడివాడలో కూడా కొడాల నాని గారు బాగా పెద్ద కబుర్లు చెప్పేవాళ్ళు అప్పుడే వచ్చిన కొత్తగా వచ్చిన ఆయన పెట్టి రాముగారిని రాము రాముగారిని కొడాల నాని ఓడించారు అన్నట్టు మంగళగిరిలో గెలబనంటే ఎక్కడ ఆ తెలంగాణలో పోటీ చేయాలి ఏ నియోజకవర్గంలో పూడి చేయాలి తెలుస్తలేదు ఎక్కడికో పోతాడు భయపడే రకం కాదని లోకేష్ అంటే నారా లోకేష్ అంటే భయపడే రకం కాదు ఆ మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం బట్టి ఎప్పటి నుంచో నెగ్గట్లేదు గతంలో కూడా ఎక్కడే ఓడిపోయాను నేను ఎక్కడే గెలు చూపుతానని తొంభై ఒక్క వేల భారీ మెజార్టీతో నెగ్గడి అదండి మగతనం అంటే నేను అదే నోరే కదా సవాల్ అనుకో లేకపోతే ఎవరినో మాట అనుకో లేదా ఖాళీగా ఉంది కదా అని తాజ్మహల్ మీద తోమాల ఆరేసారు ఏది పడితే పడుతుంది అనేవచ్చు ఎవరినో అనేచ్చు మనం నోరుంది నేను డొనాల్డ్ ట్రంప్లో నేస్తాను లేకపోతే అంతకన్నా పెద్దవాడు ఎవడు ఆయన కూడా నేతస్తాను ఎందుకంటే నోరే కదా చేతల్లోకి వచ్చేది తెలుస్తుంది ఎవడ పనుడు ఇతన్ని మళ్ళీ వేరే వాళ్ళని ఎవరినైనా పెట్టి ఓడితే ఆ నన్ను ఓడించలేక పెద్ద దోణి తీసుకొచ్చారంటారని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇతను చేతిలోనే ఓడిపోయినా అంటే తెలుగుదేశం పార్టీ చేతిలో ఓడిపోయినా వెంకట్రావు గారిని తీసుకొచ్చి ఓడికి పాడిసారు అదే కోర్టు ఎలా ఉంటుంది యాటిట్యూడ్ అంటే అది వంశీ గారు ఇప్పుడు ఈయన అరెస్ట్ చేద్దాం కింద మీద ఓడిపోయి వేసేసి చేయడానికి ఇందులో అన్యాయం అంటే ఏముందండి ఇలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా తప్పే అయితే ఇన్ని మాటలన్నా ఇతను అరెస్ట్ చేసింది దానికోసం కాదు తెలుసో లేదో వంశీ నరస్ చేసింది ఈ మాటలు ఎన్ని మాటలు అన్నా కానీ భరించారు వాళ్ళందరిని చంద్రబాబు నాయుడు గారు భరించారు లోకేష్ గారు భరించారు కానీ ఇతను నరస్ చేయడానికి కారణం ఏంటి తెలుసా ఇప్పుడు రండి చంద్రబాబు నాయుడు గారు వస్తారా లోకేష్ గారు వచ్చి వచ్చిన పొడి చేయండి అన్నారు కదా దానికి పట్టభియర్ కోపం వచ్చింది అప్పుడు యోగల పాదయాత్ర ఏరియా నుంచి వీడియో పెట్టాడు ఇంకొక పిల్ల సైకో వాడు మాట్లాడుతూ ఉన్నాడు నిన్న గనవరం నుంచి వాళ్ళబాబు నేను వంశీ వాడు లోకేష్ గారికి ఛాలెంజ్లు అరే నీ బీఫారం కోసం లోకేష్ గారి ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసినటువంటి వాడు నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బొమ్మను పెట్టుకుని లోకేష్ గారి బొమ్మను పెట్టుకుని గెలిచినటువంటి నువ్వు ఇవాళ లోకేష్ గారికి ఛాలెంజ్లు విసురుతావా గన్నవరంలో నీ మీద లోకేష్ గారు పోటీ చేయాలా అరే నీలాంటి పిల్ల సైకోలతో పోటీ పట్టడానికి లోకేష్ గారి స్థాయి ఏంటి నీ స్థాయి ఏంట్రా లోకేష్ గారు నాకు ఎందుకో ఆయన అంతే అన్నాడు ఆ మాటకి వాళ్ళని నేను చాలా పాపం వచ్చింది అప్పటి దాకా జగన్మోహన్ రెడ్డిని ఎన్నిసార్లు చాలా మంది చాలాసార్లు సైకో అన్నారు అప్పుడు కూడా కోపం రాని వంశీకి వంశీను సైకో అనగానే పిల్ల సైకో అనగానే అయ్యో చాలా పెద్ద కోపం వస్తుందండి కోపం వచ్చి రావడంతో ఇక గన్నవరం పార్టీ ఆఫీస్ మీద మనుషులు పంపించేసి చూడండి ఎంతమందిని పంపించారు కారులు తగలబెట్టేసి గన్నవరం పార్టీ ఆఫీస్ని తగలబెట్టేసి ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసేసి రంబోలు చేశారండి ఆ రోజున అది చాలదన్నట్టు పట్టాభి గారి మీద కేసు అత్యాయత్నం కేసు ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు ఆయన మాట్లాడి నా వీడియోకి ఆ టైంలో అక్కడ ఎవరో సీఏ గారు వచ్చారట ఆయన ఎస్సీ కోలానికి చెందినట అందుకని సీఏ గారి మీద తెరబడి కొట్టేశారని కేసు పెట్టి మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తల మీద కేసు అధికారం దుర్వినియోగం చేయడం అంటే అది కదండి అయితే సరిపోను అక్కడ దాకా అయ్యింది వాళ్ళు అధికారంలో ఉన్నారు పార్టీని తగలబెట్టారు పార్టీ కార్యకర్తల మీద దాడి చేశారు తిరిగి మళ్ళీ మా కార్యకర్తల మీద అటెంప్ట్ మార్డర్ కేసు ఎస్సెస్ కేసు పెట్టారు జైలు పంపించారు అయిపోయింది కోటమి వచ్చిన తర్వాత కోటం ఏమి వాళ్ళ మీద దౌర్జన్యంగా వెళ్ళిపోయో కొట్టేసో లేకపోతే వాళ్ళ పార్టీ ఆఫీస్ తగలెట్టేసో మళ్ళీ వాళ్ళ మీద పోలీసులతో కేసులు పెట్టించలేదు ఎంత హుందాగా అంటే కోటమి ప్రభుత్వం తెలుగుదేశం ముఖ్యంగా అప్పుడు పార్టీ ఆఫీసులో ఉన్న కంప్యూటర్ ఆపరేటర్ ఆయన ఉన్నటప్పుడు ఫీల్డ్లో ఆయన కంప్లైంట్ ఇచ్చాడు వచ్చి కాబట్టి అప్పుడు నా కంప్లైంట్ ఎవరు తీసుకోలేదు ఇదిగో దాని సాక్ష్యాల ఆధారాలు ఇలా తగలబెట్టారు ఆ వీడియో చూస్తే అందులో ఎవడెవడొచ్చారో మీకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పి నా ఉపయోగించాడు ఆయన ఎస్సీ కలన్కి చెందిన వ్యక్తి కాబట్టి ఎస్ఎస్టీ కేసు పడినట్టు ఉంది మిగతా కేసులో ఓన్లీ ఎఫ్ఐఆర్ పడింది అందులో వల్ల నేను మనిషి పేరు ఎక్కడో ఉంటుంది ఎందుకంటే మొత్తం నడిపించింది అతనన్నా అతను ఫీల్డ్లో లేడు కదా కాబట్టి అతని పేరు అక్కడ ఉంటుంది ఈ క్రమంలో ఈ కేసులో నుంచి అతను బయటపడడానికి కోర్టుకి యాంటిసిపేటర్ బెయిల్కి వెళ్ళేట హైకోర్టుకి నాకు తెలిసినంత వరకు కోర్టు దానికి బెయిల్ కూడా ఇచ్చిందట సో ఫ్రీ అయ్యాడు ఈ కేసుని ఇంత పెద్ద కేసు నుంచి చక్కగా బెయిల్ తెచ్చుకుని ఫ్రీ అయ్యాడు అలా ఉండొచ్చు కదా అక్కడతో ఆగొచ్చు కదా అది వదిలేసి ఎవరైతే ఆ కంప్యూటర్ ఆపరేటర్ కేసు పెట్టాడో అతను పట్టుకుని బెదిరించి నువ్వు ఇప్పుడే కేసు విత్తడ చేసుకో ఇప్పుడే వెళ్ళి నువ్వే కేసు పెట్టినాడు కాబట్టి నాకు సంబంధం లేదని నువ్వు మ్యాజిస్ట్రేట్ ముందు నువ్వు ఇవ్వు లేదండి నీకు అలా ఉంటుంది ఎలా ఉండదాన్ని బెదిరించి పాపం ఒక అమ్మాయి గురితో తీసుకెళ్ళి కోర్టు తీసుకెళ్ళి ఇంత పెద్ద కేసుని విత్తుడో చేయించాను ఈరోజు కొద్దిమంది మాట్లాడుతున్నా నాకు ఆశ్చర్యంగా ఉందండి ఓ తప్పుడు కేసుని విత్తుడో చేసుకున్నాడు నాకు ఏం సంబంధం లేదండి అని చెప్పి అతను విత్డ ఒకవేళ అతను బలవంతం పెట్టి విత్తుడ చేయించి ఉంటారు కానీ తప్పుడు కేసు అవుతుందా ఈ తప్పుడు కేసు అవుతాడు తప్పు నా కొడకలారా అంత దారుణమైన అటాక్ జరిగింది ఇప్పుడు వాళ్ళని అడుగుతున్నాను నేను ఆ తప్పుడు కేసు అని అన్నాను అంత తగలబెట్టి దౌర్జన్యం చేస్తే ఆ అది నేను తప్పుడు కేసు పెట్టానని విద్రోధ చేసుకున్నాను అన్నాడండి అని చెప్తున్నారండి ఊడియం అంత ఘోరం ఎక్కడన్నా ఉందా అయితే పోనీ అతను విద్రోధ చేసుకున్నాడు పోనీ అప్పుడైనా సైలెంట్గా ఉండొచ్చు కదా వెళ్ళాడు సరే బాన్లేదు బాబు కేసు పోయింది నా మీద ఊరుకోవచ్చు కదా వెంటనే అనుకూలమైన మీడియాల నుంచి కోటం ప్రభుత్వానికి షాక్ తెలుగుదేశానికి షాక్ గన్నవరం కేసులో కేసు పెట్టిన ఆయన ఇది తప్పుడు కేసు విద్రోధ చేసుకున్న వైను ఈ ఓవరాక్షన్ అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అన్నారటే అండి మా అబ్బాయిని తీసుకెళ్లారు ఆ అబ్బాయి అక్కడ కనపడలేదండి ఆ కంప్యూటర్ ఆపరేటర్ తెలుగుదేశం పార్టీ పని చేస్తున్నాయని వాళ్ళు వచ్చి చెప్పడంతో ఇప్పుడు అసలు కేసు నమోదైంది అంతకుముందు కేసు ఇతను తప్పించుకున్నాడు ఆల్మోస్ట్ కానీ అత్యుత్సాహంతో అహంకారంతో మళ్ళీ తెలుగుదేశం పార్టీని బనాం చేసేస్తున్నాను నేను ఇతను కానీ కేసు ఉత్తర్ణం చేసుకుంటే ఇదంతా తప్పుడు కేసు అని నమ్మించేయచ్చు తెలుగుదేశం పార్టీ మీద బురజల్లేచ్చు అని ఈ ఓవరాక్షన్తో చేసిన తప్పు వల్ల ఇప్పుడు బొక్కలకు వెళ్ళిపోవలసి వచ్చింది వాళ్ళ నేను వంశీ ఇప్పుడు మామూలు కేసు కాదు కదా ఇది అటెంప్ట్ మర్డర్ కేసు వస్తుంది ఇందులోకి కిడ్నాప్ కేసు వస్తుంది ఇందులోకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చార్ట్ వస్తుంది ఇందులోకి ఇది అంత చిన్న విషయమా ఎవరు చేసేది అంతానే ఎందుకు జరిగింది ఇది అంతానే కేవలం మన అతి అతి చేయకూడదండి ఎప్పుడు ఇప్పుడు కార్లో జింక్ జింకేదో వచ్చింది అనుకోండి హార్న్ కొడతారట అదే సింహం ఎదురు వచ్చింది అనుకోండి హార్న్ కాదు లైట్లు కూడా బంద్ చేసి కూర్చుంటారట ఒక సరైన వాడు పవర్లో ఉన్నప్పుడు నారా లోకేష్ లా అన్ని ముసు కూర్చోవాలి కానీ ఇలాంటి ఓవర్ యాక్షన్ మింగకూడదు అర్థమైందా అలా మింగితే ఏమవుతుందో ఇప్పుడు అర్థమైంది కదా వాళ్ళని మంచి ఎలాంటి అంటే బెదిరించి కేసు ఉత్తరాలు చేసుకుని మళ్ళీ మళ్ళీ ఆరోపణలు కూడా తెలుగుదేశం పార్టీ మీద వేసేయాలి ఆహా మీరు అలా చేసుకుంటూ పోతామంటే మేము జుత్తు కూరుకోవాలా మామూలు అరాచకాలు కాదండి అప్పుడు చేసినాయి ఇప్పుడు రాజకీయం అంటే చేయొచ్చు రాజకీయం వచ్చి ఎదుటిని విమర్శించవచ్చు హుందాగా ఉండొచ్చు ఒకవేళ ఎదుకమైన నిజంగా ఒక్కోసారి కేసు పెట్టాలంటే ఆ కేసు కూడా చాలా హుందాగా ఉండాలండి అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ పట్టాభి గారిని అరెస్టో అన్నిటికీ మించి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ అసలు అధికార దుర్వినియోగం పాల్పడి మీరు తెలుగుదేశం పార్టీకి ఏమీ నష్టం చేయలేదండి దానివల్ల మా పార్టీ నష్టపోయింది ఏమీ లేదు వైసీపీ పార్టీ నష్టపోయింది ఎప్పుడైతే అధికారంలో ఉన్నవాడు ఉందాగా ప్రవర్తించకుండా అహంకారంతో అధికారం మదంతో ప్రవర్తిస్తాడో ఇది ప్రజాస్వామ్యం ప్రజలు ఆ కొమ్ములు విరగొడతారంటానికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఉదాహరణ ఇలాంటి వల్లభనేని వంశీనో కోడాలి నానినో మరో రోజానో అంబట్ రాంబాబును ఇలాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్ చేయకుండా వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఆ ఫలితమే పదకొండు సీట్లకు పరిమితం అయిపోవటం ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చింది కక్ష సాధింపులు అన్నారు నిజం చెప్తున్నానండి నేను కోటమి ప్రభుత్వానికి వేసిన యాభై ఆరు శాతం ఓట్లు వైసీపీ బాధితురాలు వాళ్ళందరికీ కావాల్సింది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి చెందడమో సూపర్ సిక్స్ మరో పథకాలో కాదు నిజంగా ఎవడెవడైతే వైసీపీ ప్రభుత్వాన్ని అంటపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకుని ఇక్కడ సామాన్య ప్రజల మీద ఈ టైపు ప్రభావం చేశారో అలాంటి వాడిని అందరినీ ఓరానికి శుక్రవారం ఈడిని వచ్చే శుక్రవారం ఆడిని అవతల వచ్చే శుక్రవారం ఇంకొకడి ఇలా వేసుకుంటూ పోతే చాలు మళ్ళీ వచ్చే ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కూడా యాభై ఆరు శాతం ఓట్లు అలా పడిపోతాయి ప్రజలు అంత ఇరిటేట్ అయిపోయి ఉన్నారు పద్ధతి మార్చుకోవాలి ఎప్పటికన్నా అది మార్చుకోకుండా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కేసు పెట్టినని కిడ్నాప్ చేయడం అండ్ నుంచి కేసు విత్తుడుగా చేయించడం ఏంటిది ఇప్పుడు వంశగారి అరు చేయడం తప్పు కదండి ఎవరన్నా ఏమైనా ఇది అనుకుంటే అది నిజంగా కక్ష సాధింపంటే ఈవేళ ఒక్కడు బయట తెలుగుదేశం పార్టీ నిజంగా కక్ష సాధింపు చేయాలి బుక్ ఓపెన్ చేయాలని కనుక లోకేష్ గారు అనుకుంటే ఒక్కడు ఉండు బయట వాళ్ళు వెళ్తున్నారు చెప్పాను కదా తమ్ముళ్ళు పెట్టం సింహం సైలెంట్గా ఉందని మీరు సైలెంట్గా మీరు పక్కన చెప్పుకోండి గెలక్కండి గెలిగితే ఆ ఎల్లేదారుల పనులు ఆ ఇన్వెస్ట్మెంట్లో అవి అవన్నీ వదిలి ఒక్కసారి అది ఇలా మీ వైపు తిరిగింది అనుకోండి ఇక రిజల్ట్ ఎలా ఉంటుంది